వేద భారత్ ప్రేక్షకులకి నమస్కారం. నా పేరు ఇందుశేఖర్, నేను ఒక కంప్యూటర్ ఇంజనీర్ని. ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి సంస్కృతులు, దేశాలపైన భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం అనే అంశం మీద నేను పుస్తకం రాశాను. తెలుగులో కూడా రాశాను, ఇంగ్లీష్లో కూడా రాశాను. ఇంగ్లీష్ పుస్తకం ఇదిగోండి నా చేతుల్లో ఉంది, the evidence India's cultural influence on world countries అని తెలుగు పుస్తకాన్ని కూడా మీకు చూపిస్తాను. ఇది నేను రాసినటువంటి హైందవి పుస్తకం. హైందవి విశ్వమంతా విస్తరించిన భారతీయ సంస్కృతి. ఈ విశ్వవ్యాప్త సంస్కృతి, భారతీయ సంస్కృతి యొక్క ఆనవాళ్ళు, ఆధారాలు ఈ పుస్తకాలు, ఈ రెండు ఇంగ్లీషు తెలుగు పుస్తకాల్లో ఆధారాలు కూడా కలర్ ఫోటోలతో వేశాం. గత 2-3 వీడియోలుగా మనం చెప్తున్నట్టు islam పైన భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం అత్యధికంగా ఉంటుంది. వాస్తవానికి మనం చూసినట్లయితే ముస్లింలు రోజు 5 సార్లు నమాజ్ చేస్తారు. ఆ నమాజ్ ఏమిటి? నమాజ్ అనే పదమే నమస్ అనే పదంలోంచి వచ్చింది. నమాజ్, నమస్, నమాజ్. ఈ నమస్ ఏంటి? నమః, నమస్కారం, నమస్తే. ఈ పదాల యొక్క ధాతు రూపం నమః, నమస్. ఈ నమస్లోంచి నమాజ్ వచ్చింది. వాస్తవానికి ముస్లింలు 5 సార్లు నమాజ్ చేయాలి, అది తప్పు. 5 సార్లు కాదు, 6 సార్లు చేయాలి నమాజ్. 6వ నమాజు అర్ధరాత్రి 12 చేయాలి. అప్పుడు నిద్రపోయే టైంలో ఎవరు చేస్తారు? అందుకని ఆ నమాజుని వాళ్ళు తహజ్జిద్ నమాజు ఏదో అంటారు. ఆ తహజ్జిద్ నమాజుని వాళ్ళు డ్రాప్ చేసేసారు కన్వీనియన్స్ కోసం. 5 సార్లు నమాజ్ మాత్రం చేస్తారు. ఈ 6 సార్లు దేవునికి పూజ చేయటం అనేటువంటిది హిందూ సంస్కృతి. శైవులు షట్కాల శివ పూజ చేయాలి, ఒక కాలం కాదు, ఒక రోజులో 6 సార్లు శివునికి పూజ చేయాలి. ఇది శైవ సిద్ధాంతం. శైవ గ్రంథాల ప్రకారం, కొన్ని వేల సంవత్సరాల ప్రాచీనమైన గ్రంథాల ప్రకారము శివునికి షట్కాల శివ పూజ చేయాలి. అదే వాళ్ళు ఆ 6 సార్ల నమాజ్ కింద వాళ్ళు స్వీకరించారు. ఆ నమాజులో కూడా వాళ్ళు యోగాసనాలు వేయాలి. మీరు చూడండి, నమాజ్లో వాళ్ళు చేసేటువంటి ఆసనాలు, వాళ్ళు మోకాళ్ళ మీద నిల్చుంటారు, పాదహస్తాసన్. తర్వాత మోకాళ్ళ మీద కూర్చుంటారు, శశాంకాసన్. దాని తర్వాత మోకాళ్ళ మీద నిల్చుంటారు, ఉష్ట్రాసన్. ఇక్కడ ఫోటోలు కూడా ఉన్నాయి, ఈ ఆసనాల యొక్క ఫోటోలు ఇక్కడ ఉన్నాయి చూడండి. ఈ పుస్తకంలో వేశాం. ఈ పిల్ల కనిపిస్తుందా మీకు? కనిపిస్తుందా ఆ పిల్లవాడు చేస్తున్నట్టు ఆసనాల ఫోటోలు? ఇవన్నీ ఆసనాల ఫోటోలే. ఈ ఆసనాలు, యోగాసనాలు అనేటువంటిది ఆ నమాజ్లో పెట్టారు. మీకు ఇంకొక విషయం కూడా చెప్తాను.
ముస్లింలు వాళ్ళ క్యాలెండర్ చంద్రుడి యొక్క కౌలమానం ప్రకారం పోతుంది. మన ఇప్పుడు 2021, 2022, 2023 ఇదంతా సూర్యమానం ప్రకారం, సూర్యుడి యొక్క గతి. కానీ మన పురాణాలు ఏవైతే ఉన్నాయో పంచాంగాలు, అవి చంద్రుని యొక్క గతి ప్రకారం పోతుంటాయి. చైత్రం, వైశాఖం, జ్యేష్టం, ఆషాఢం, శ్రావణం ఇవన్నీ చంద్రుని. ఇస్లాంలో ముస్లింలు చంద్రుని యొక్క గతి ప్రకారమే పోతుంటారు. కాబట్టి వాళ్ళ మాసాలన్నీ చంద్రగతి ఆధారంగానే ఉన్నాయి, కేవలం మన పంచాంగం లాగానే. కానీ పంచాంగం కాదు. కారణం కూడా చెప్తాను. ఈ సంవత్సరము మనకు అంటే 2023లో మనకి అధిక శ్రావణ మాసం, నిజ శ్రావణ మాసం అని రెండుసార్లు శ్రావణ మాసం రెండుసార్లు వస్తున్నట్టుంది. ఈ అధిక శ్రావణం ఏంటి అంటే చంద్రుని యొక్క క్యాల్కులేషన్ల ప్రకారం పోయినట్లయితే ఆ సూర్య కాలమానానికి చంద్రుని కాలమానానికి కాస్త భేదం ఉంటుంది. కాబట్టి దాన్ని రికన్సైల్ చేయడానికి, ఈ సంవత్సరంలో ఉన్నటువంటి దినాలను రికన్సైల్ చేయడానికి మనకి అధిక మాసాలు వస్తుంటాయి. అట్లాగే రికన్సైల్ అయిపోతుంది, సూర్యమానం చంద్రమానం రెండు రికన్సైల్ అయిపోతాయి. కానీ మొహమ్మద్ ప్రవక్త ఈ అధిక మాసాలని డ్రాప్ చేసేసాడు. కేవలం 12 నెలలు ఉంటాయి కాబట్టి వాళ్ళ నెలలు మారుతూ ఉంటాయి, ఈ ఇంగ్లీష్ క్యాలెండర్ ప్రకారంగా రావు అవి. కాబట్టి ఒకసారి రంజాను నవంబర్ నెలలో వస్తే మరొకసారి రంజాను వేసవికాలం మే నెలలో వస్తుంది. మనకి దాదాపుగా మనం ఈ అధిక మాసాల కారణంగా ఈ పంచాంగాన్ని అడ్జస్ట్ చేయటం వల్ల మనకి ఆ అడ్జస్ట్మెంట్ దాదాపుగా ఇంగ్లీష్ క్యాలెండర్కి అప్రాక్సిమేట్గా మన పండగలు కూడా వస్తూ ఉంటాయి. ఈ షబ్బే వాళ్ళు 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 జరుపుకునేటువంటి ఒక పండగ షబ్బే బరాత్. షబ్బే బరాత్ అంటే ఆ రోజు ఉదయం అంతా వాళ్ళు మామూలుగా ఉండాలి, రాత్రంతా జాగారం చేయాలి. షబ్బే బరాత్. ఈ షబ్బే బరాత్ పండగ నాడు muslim రాత్రంతా జాగారం. షబ్బే బరాత్, శివరాత్రి, శివరాత్రి, శివరాత్రి రాత్రి జాగారం చేస్తారు. అట్లనే షబ్బే బరాత్ నాడు వీళ్ళు జాగారం చేస్తారు. సరే, ఈ మధ్య హైదరాబాద్లో వీళ్ళు రాత్రిపూట జాగారం చేస్తూ రోడ్ల మీద లైట్లు పగలగొట్టడం, ఇటువంటి కార్యక్రమాలు కూడా, విధ్వంస కార్యక్రమాలు కొంతమంది చేస్తున్నారు. కానీ షబ్బే బరాత్ వెనక ఉన్నటువంటి పండగ శివరాత్రి. శివరాత్రి పండగని షబ్బే బరాత్ అని చేస్తారు. కార్తీక మాసం నక్తాలని రంజాన్ పండగలాగా చేస్తారు. శైవ సంస్కృతి ప్రముఖంగా కనిపించేటువంటి మతం islam. భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం పడ్డది. ఆ తర్వాత యజ్ఞ మఖ అంటే యజ్ఞవేదిక, మఖ అంటే మక్కా, మఖ అంటే మేదిని అంటే బంగారం, మేదిని అంటే బంగారం. యమేష అనే పదంలో ఈ కాబాలో దొరికిన విగ్రహం ఉండేది. ఆ కాబాలో ఉన్నటువంటి ఆ రాతి విగ్రహం, దాన్ని రోమన్లు పట్టుకెళ్లారు. ఆ యమ ఈశుడు, యముని యొక్క ఈశుడు ఎవడు? శివుడే. ఎందుకు? మార్కండేయ పురాణం చెప్తుంది, మార్కండేయుని రక్షించడానికి, యముని శిక్షించడానికి శివుడు వచ్చాడు అని. కాబట్టి మనం ఇట్లా చూసినట్లయితే islam పైన, అరేబియా సంస్కృతి పైన భారతీయ సంస్కృతి యొక్క ప్రభావం అత్యధికంగా ఉన్నది అని మనం నిర్ద్వంద్వంగా చెప్పవచ్చు. వేద భారత్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం.